ఇవ్వాలి నిరుపేద కుటుంబాలకు 2 సెంట్ల ఇళ్ల స్థలాన్ని వెంటనే ఇవ్వాలి. నిరుపేద కుటుంబాల ఇంటి నిర్మాణం కొరకు 5 లక్షల లోను వెంటనే ఇవ్వాలి. నిరుపేద
సిగ్గు సిగ్గు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో పూర్వ ప్రభుత్వం పూర్తిగా
ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి సహకరించండి. సమయంలో వాళ్ళందరూ పంపించండి, లోపల పంపించేసండి. కూటమి నాయకులు అటు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ప్రాంతంలో 3 సెంట్లు ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 175 అవకాశం ఉంటుంది. వాళ్ళ అద్దెలు కట్టుకోలేక ఇబ్బంది పడతారు. అదేవిధంగా పేదల పుణ్యం మీకు తగులుతుంది సార్. దయచేసి మీ పేపర్ ప్రకటన ద్వారా మీరు ఆ విధంగా ఇచ్చి అప్లై చేసుకోమని చెప్తే బాగుంటుందని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
తహసీల్దార్ గారు ఏం మరి ఇక్కడ పట్టించుకోవడం లేదు. మేము ఒకటే కోరుకుంటున్నాము, పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెటూరులో 3 సెంట్లు ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలి. మేము మహిళా సమాఖ్య మేము కోరుకుంటున్నాం. ఇంకా మేము ఇవ్వకపోతే ఇంకా పెద్ద ఎత్తుగా పోరాటం చేస్తాం. దీంతో ఎంత దూరమైనా తెగించి మేము పోరాటం చేస్తాం. మహిళా సమాఖ్య మేము ఎంత దూరమైనా పోరాటం చేసి తెగిస్తామని మేము మహిళా సమాఖ్యగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఈరమ్మ, నేను పట్టణ కార్యదర్శిని.
ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి ప్రధానంగా ఏదైతే అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, టౌన్లో 2 సెంట్లు ఇస్తాం, వీటితో పాటు ఇల్లు కట్టుకున్నటువంటి పేదలకు 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ఈ వాగ్దానాన్ని ఈ హామీ అమలు చేయకుండా 1 ఇయర్గా వస్తుంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క వాగ్దానం అమలు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పోరాటాల్లోనే భాగంగా ఇవాళ తహసీల్దార్ కార్యాలయం ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈ 365 రోజులు గడిచినటువంటి నేపథ్యంలోనే సంవత్సరం అయినప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు స్థలాలు ఇవ్వడం లేదు, స్థలాలు ఇస్తామని ఎందుకు స్పష్టంగా చెప్పడం లేదు, స్థలాలు ఇచ్చిన తర్వాత ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇస్తామని చెప్పి ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారని చెప్పి కూటమి యొక్క ప్రభుత్వాన్ని కమ్యూనిస్టు పార్టీగా మేము ప్రశ్నిస్తాం. కాబట్టి తక్షణమే ఈ యొక్క వీటిపైన మీరు స్పష్టత ఇవ్వాలి, ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ప్రధానంగా కలర్ఫుల్ బ్రోచర్లతో, కలర్ కలర్ బ్రోచర్తో ఇవాళ సూపర్ 6 పథకాలను వాటిపైన ముద్రించి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. మీ ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 15,000 15,000 అని చెప్పే పద్ధతిలో ప్రచారం చేసుకున్నారు. అదే సందర్భంలోనే రైతుకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాం. అదేవిధంగా మహాలక్ష్మి పథకం సంబంధించి 18 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళు మహిళలకు నెలకు దాదాపు 1,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తామని చెప్పారు. వాటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, లేకపోతే నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగికి భర్తీ చేస్తున్నటువంటి ఈ సూపర్ 6 వాగ్దానాలను మీరు ఎందుకు అమలు చేయలేకపోతున్నారని చెప్పి, అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తే మాత్రం ప్రజలు కన్నెర్ర చేస్తారని చెప్పి సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదే సందర్భంలోనే ఈ వారంలోని సందర్భంలో నందవరంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారు మీరు అర్జీలు పెట్టుకోండి, ఇంటి స్థలాలు చూపిస్తామని చెప్పాడు. అదేవిధంగా గోనెగండ్ల తహసీల్దార్ గారు కూడా మీరు అర్జీలు పెట్టుకోండి, ఇంటి స్థలాలు చూపిస్తామని చెప్పి పేపర్ ప్రకటన ద్వారా చెప్పడం జరిగింది, ఇవ్వడం జరిగింది. కానీ ఎమ్మిగనూరులో ఉన్నటువంటి తహసీల్దార్, మండల తహసీల్దార్ మాత్రం ఏ మాత్రం స్పందించకపోవడం చాలా దుర్మార్గం అని చెప్పి భావిస్తాం. నీ పక్కన ఉన్నటువంటి మండల వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి ఇంటి స్థలాలు ఇస్తామంటే నువ్వు ఎందుకు ప్రకటించి చెప్పలేకపోయినావు, పేపర్కి ఇవ్వలేకపోయినావు ప్రకటన అని చెప్పి ఓ పక్క ఈ జిల్లా అత్యున్నటువంటి అధికారి కలెక్టర్ గారు అదేవిధంగా చెప్పడం జరిగింది. మీరు దరఖాస్తు చేసుకోండి, స్థలాలు చూపిస్తామని చెప్పి. ఇక్కడ తహసీల్దార్ గారు ఏమైనా మీరు ప్రత్యేకమైన అధికారా? ఈ రాష్ట్రంలో మీకన్నా ఎవరు పనిచేయడం లేదా? అందరికన్నా ముందు 24 గంటలు తినకుండా నీళ్లు తాక్కోకున్నట్టు మీరు ఏమైనా పనిచేస్తున్నారా అని చెప్పి ఇవాళ సిపిగా మేము అడుగుతున్నాం. కాబట్టి మీరు ప్రజల కోసం పనిచేయండి, రాజకీయ నాయకుల మెప్పు కోసం మీరు పనిచేయదండి తహసీల్దార్ గారిని మేము సూచిస్తాం. కాబట్టి ఈ రోజైనా మీరు తక్షణమే స్పందించి మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి పేపర్ ద్వారా ప్రకటన ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే తహసీల్దార్ కార్యాలయాన్ని కూడా పెద్ద ఎత్తున ముట్టడిస్తామని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. ఇప్పటికే తహసీల్దార్ కార్యాలయం పెద్ద ఎత్తున అవినీతి రాజ్యమేలుతుంది. ఏ పని కావాలన్నా చేయి తడుపులేందే పని కావడం లేదు. కాబట్టి ఆ యొక్క అవినీతి రాజ్యమేలుతున్నటువంటి దాన్ని తక్షణమే తృణప్రాయంగా అక్కడ పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేయాలి అవినీతిని అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.